శివుడు ముక్కంటి, లోకానికి వెలుగునిచ్చే దేవుడు. కానీ ఒక సందర్భంలో పరమశివుడు కూడా అంధుడిగా మారాడన్న విషయం మీకు తెలుసా? ఒకసారి కైలాసంలో శివుడు ధ్యానంలో ఉండగా పార్వతీదేవి వెనుక నుండి వచ్చి సరదాగా ఆయన కళ్ళను మూసింది. శివుని కళ్ళే సూర్యచంద్రులు కాబట్టి ఆ క్షణమే విశ్వమంతా చీకటిమయమైపోయింది. ఆ చీకటి వల్ల సృష్టి ఆగిపోయింది. శివుని నుదుటిపై ఉన్న మూడవ కన్ను నుండి వెలువడిన వేడికి పార్వతీదేవి చేతులు చెమర్చాయి. ఆ చెమట చుక్కల నుండి ఒక వికృతమైన బాలుడు జన్మించాడు. అతడే అంధకాసురుడు. చీకటిలో పుట్టిన అంధకాసురుణ్ణి చూసి లోకం భయపడింది. తన కళ్ళు మూయడం వల్ల జరిగిన నష్టాన్ని చూసి శివుడు కొంతకాలం బాధపడ్డాడు. అంధకారం ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపడమే ఆ శివలీల ఉద్దేశం. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.